మాజీ మంత్రి perni nani మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
మహిళా బ్యాంకులు లేదు. పోస్ట్ గ్రాడ్యుయేట్ స్థాయి వరకు మహిళలకు ఉచిత విద్యా సౌకర్యం. ఎక్కడన్నా ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చాడా? ఉచిత విద్య అంటే అండి, ఉచిత విద్య ఏంటి, ఎవడికి అందించాడు అంటే 99 మేనిఫెస్టో ఎంత దగా మేనిఫెస్టో. 99 అయిపోయింది. 2014లో మనం చూసాం. అంటే 9లో 4లో కూడా 9లో ఇచ్చాడు కాబట్టి, కానీ ఆ మాటలు ఎవడో నమ్మలేదు. 2009లో ఒక 300 చిల్లర హామీలు ఇచ్చాడు. రాజశేఖర రెడ్డి గారు రెండు రెండు హామీలు ఇచ్చాడు. 5 ఏళ్ల అధికారం చేసినటువంటి రాజశేఖర రెడ్డి గారు 2 హామీలు మాత్రమే ఇచ్చాడు. ఆ 2 హామీలు ఏంటి అంటే ప్రతి మనిషికి 5 కేజీలు 6 కేజీలు ఇస్తానని చెప్పాడు. అంటే 1 కేజీ పెంచి బియ్యం ఇస్తానని చెప్పాడు. అలాగే 7 గంటలు నిరంతరాయమైనటువంటి అంతరాయం లేనటువంటి విద్యుత్ని వ్యవసాయానికి 9 గంటలు ఇస్తానన్నాడు. ఈ రెండు తప్పితే ఆయన ఏమేమి చెప్పలే. నా పథకాలన్నీ కొనసాగిస్తానని చెప్పాడు. chandrababu నాయుడు డబ్బులు వేస్తా ఉన్నాడు, ఏటీఎం కార్డులు పంచాడు. మీరు ఎవరైనా గుర్తుంటే ఇళ్లలో ఏటీఎం కార్డులు పంచిపెట్టాడు, డమ్మీ ఏటీఎం కార్డులు. మీరు chandrababu రాగానే మీరు ఈ తీసుకెళ్ళి గీక్కోవటం, డబ్బులు దాక్కోవటం, గీక్కోవటం, డబ్బులు లాక్కోవటం అని ఏటీఎం కార్డులు పంచిపెట్టారు. ఏమైపోయింది? సంతకం పెట్టి మరి ఏటీఎం కార్డులు పంచిపెట్టారు. కానీ జనం నమ్మల. 2014కి వచ్చేప్పటికి 600 హామీలు ఇచ్చాడు. 600 హామీల్లో ఏమన్నా అమలు చేశాడా అంటే ఏది అమలు చేయలే. పేదవాళ్ళకి 3 సెంట్ల స్థలం ఇస్తా అన్నాడు, అమలు చేయలేదు. 25,000 రూపాయలు ప్రతి ఆడపిల్లకి ఇస్తానన్నాడు, హామీ అమలు చేయలేదు. డ్వాక్రా అక్క చెల్లెలకి 14,000 కోట్లు బేషరతుగా రుణమాఫీ చేస్తా అన్నాడు, 14 రూపాయలు కూడా 14 పైసలు కూడా మాఫీ చేయలేదు. రైతులకి 84,000 కోట్ల రూపాయలు వ్యవసాయ రుణాలని బేషరతుగా మాఫీ చేస్తానని చెప్పాడు. వ్యవసాయ అవసరాల కోసం ఆ ఇంట్లో ఆడపిల్లలు లేదా భార్య కూతురు నగలకు తాకట్టు పెట్టుకుంటే ఆ నగలను కూడా బ్యాంకుల నుంచి విడిపించి ఇంటికి పంపిస్తా అని చెప్పాడు. నగలు లేవు దేవుడికి సరికదా, కనీసం 84,000 కోట్లు కాదు 8,000 కోట్ల రూపాయలన్న వెనక్కి రైతులకు మాఫీ చేశాడంటే మాఫీ చేయలే. మాఫీ చేయకపోగా బొంకు మాటలు, ఏ ఎవరయ్యా, ఎవరు చెప్పారా, అంతంతా ఇస్తారా, ఆశకు అద్దు ఉండాలయా? ఓరి దవసంది, ఆశ పెట్టింది నువ్వు, ఆశకు అద్దు ఉండాలి. ఎవడు ఆశకు అద్దు ఉండాలి? chandrababu ఆశకి కదా అద్దు ఉండాల్సింది. ఈ రకంగా ఆశ పెట్టడం, మోసం చేయటం. మళ్ళీ ఇవాళ 2019 కాదు 24 వచ్చింది. 24లో మళ్ళీ బయలుదేరిపోయాడు. మళ్ళీ బయలుదేరిపోయి మళ్ళీ మేనిఫెస్టో, మళ్ళీ మేనిఫెస్టోలో 2 సెంట్ల స్థలం అంట. 2014లో 3 సెంట్ల స్థలం, 3 గజాలు కూడా ఎవడికి ఇవ్వాల. మళ్ళీ ఈ మేనిఫెస్టోలో 2 సెంట్ల స్థలం ఇస్తాడంట.
ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాడంట, 20 లక్షల ఉద్యోగాలు. ఉద్యోగం ఇవ్వకపోతే 3,000 రూపాయలు నిరుద్యోగ భృతిస్తా అంట. 2014లో కూడా నిరుద్యోగ భృతిస్తా అన్నాడు. 1 కోటి ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు. జాబు కావాలంటే బాబు రావాలన్నాడు. ఎవడికి జాబ్ వచ్చింది? బాబు గారు కొడుక్కి జాబ్ వచ్చింది. ఈ రాష్ట్రంలో ఎవరికైనా వచ్చిందా? లోకేష్ బాబుకి తప్పితే ఎవరికైనా ఉద్యోగం వచ్చిందా? ఎవరికి రాలా? ఏ బాబుకి రాలా? జాబు కావాలంటే బాబు రావాలన్నారు, బాబు వచ్చాడు. ఎవరికి జాబు రాలా? నిరుద్యోగ భృతి రాలా ఎవరికి? ఈ రకమైనటువంటి దగా మాటలు, దగా. ఇవాళ ఇన్ని తప్పుడు హామీలు ఇస్తూ ఈ దొంగ మేనిఫెస్టోకి మోడీ గారు నా మద్దతు లేదన్నాడు. ఇవాళ ఈ సూపర్ 6కి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన మద్దతు లేదన్నాడు. మరి లేదుగా, ఫోటో లేదుగా. దీంట్లోంచి 4,000 రూపాయలు పెన్షన్ మాయమైపోయింది. రోజు రోజుకి అంటే వార్తను ఏం చేస్తాం, ఆంధ్రజ్యోతి ఆయన ఉన్నాడు, నాని ఇక్కడ ఏదో మర్డర్ చేసేసాడని రాస్తాడు. రెండో రోజు దాన్ని తగ్గించాలనుకుంటే మూడో పేజీలో వేస్తాడు, మూడో పేజీలోంచి ఆరో పేజీలో వేస్తాడు. అంటే వార్తని టోన్ డౌన్ చేయటం, అంటే హామీని కూడా టోన్ డౌన్ చేయటటువంటి తప్పుడు అలవాట్లు, తప్పుడు ఆలోచనలతో chandrababu నాయుడు బయలుదేరిపోయాడు. అంటే మోడీ, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ ఆటలు అరటిపండ్లు, అధికారం నాదే అనేటువంటి అహంకారం, నేను ఎంత టోళ్ళనైనా ఎన్ని కోట్ల మందినైనా మోసం చేయగలననేటువంటి, అంటే ఎంత దగా చూడండి ఒకసారి. మెల్లగా వెనక పేజీలోకి, మేనిఫెస్టోలోకి వచ్చేప్పటికి వెనక పేజీలోకి వెళ్ళిపోయింది 4,000 రూపాయల పెన్షన్. మళ్ళీ ఇవాళ అసలు పెన్షన్ 4,000 సూపర్ 6 వంచి 4,000 పెన్షనే లేకుండా చేశారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఈ దగాకోరు chandrababu నాయుడు, ఈ నక్కజిత్తుల chandrababu నాయుడు ఏ రకంగా janasena వాళ్ళని కూడా చూసుకోండి ఒకసారి. ఈ అడ్వర్టైజ్మెంట్ మేమందరం ఒకటే అన్నాడు, పవన్ కళ్యాణ్ అన్నాడు, నేను పవన్ కళ్యాణ్ కవల పిల్లం అన్నాడు. పవన్ కళ్యాణ్ అసలు ఆహా ఓహో ఈరుడు సూర్యుడు చంద్రుడు ఈ రాష్ట్రాన్ని బాగు చేయటానికి వచ్చాడు, నన్ను పల్లకి మోయటానికి వచ్చాడు అన్నాడు. ఫోటో లేపేశాడు, మోడీ ఫోటో లేపాడు, పవన్ కళ్యాణ్ ఫోటో లేపాడు, హామీలు లేపేస్తున్నాడు. అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా తస్మాత్ జాగ్రత్త. జగన్ అంటే ఒక నడిచే నమ్మకం, chandrababu అంటే ఒక ముసలి అపనమ్మకం. ఒక్కసారి ఆలోచన చేసుకుని జాగ్రత్త పడండి. ఈ chandrababu కన్నా మీరు చాలా తెలివిగలవారనేది నా నమ్మకం. ఖచ్చితంగా ఈ దగాకోరు chandrababu ని శాశ్వతంగా రాజకీయాల నుంచి విరమించేలాగా కొడుకు కోసం ఈ మోసపు వాగ్దానాలతో, మోసపు మాటలతో పిల్లి మొగ్గలేస్తున్నటువంటి chandrababuని శాస్తి చేయమని చెప్పని ఖచ్చితంగా మే 13వ తారీఖున ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా 5 కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెడ్డు కాల్చి వాత పెట్టి తగిన బుద్ధి చెప్పి పంపిస్తారు chandrababu నాయుడు అని చెప్పనేది నా బలమైన నమ్మకం.
సార్, ఇప్పుడు ఈ పెన్షన్ల విషయంలో చూస్తే ఇంకా అధికారంలోకి రాకుండా అంటే 3000 ఇప్పటి నుంచే ఇచ్చేసినట్టు 4000 లెక్కేసుకోండి, రేపు జూలై తర్వాత మొత్తం 7000 ఇచ్చేస్తా అని చెప్తున్నారు. ఈరోజు చూస్తే పెన్షన్లకి పబ్లిక్ ఎంత ఇబ్బంది పడుతున్నారో వృద్ధులను చూస్తున్న పరిస్థితి.
ఇవాళ మొన్నటిదాకా 4000 ఇస్తాను, మొదటి నెల 7000 ఇస్తాను, ఇట్లాంటి మాటలతో బొంకు మాటలు మాట్లాడినటువంటి chandrababu నాయుడు అతను కుయుక్తులు చూస్తే తన సొంత మనిషి, తన కోసం chandrababu కోసం ప్రాణం పెట్టి పనిచేస్తున్నటువంటి ఒక మాజీ ఐఏఎస్ అధికారితో, ఆయన చుట్టం ఆయన, అతనితో కేంద్ర ఎన్నికల సంఘానికి ఆ విజయవాడ హైకోర్టులో, అలాగే ఢిల్లీ హైకోర్టులో, ఢిల్లీ సుప్రీంకోర్టులో పెన్షన్ ఇంటికి వెళ్ళి ఇవ్వటానికి వీల్లేదు, వాలంటీర్ల ద్వారా ఇవ్వటానికి వీల్లేదని చెప్పని కోర్టులో వేసి ఎలక్షన్ కమిషన్ని ఒత్తిడి చేసి పెన్షన్లు ఇంటికి చేరకుండా ఎన్ని తిప్పలు పెడుతున్నారు. ముసలా ముతకని వయో వృద్ధుల్ని శరీరం చికిత్సల్యమై అనారోగ్యంతో అంగవైకల్యంతో ఇంటి దగ్గర భారంగా గడుపుతున్నటువంటి వీళ్ళందరికీ ఎన్ని బాధలు. మొన్న అందరూ కూడా సచివాలయానికి రావాల్సిన పరిస్థితి, ఇవాళ అలో లక్షణ అంట బ్యాంకులకి వెళ్ళే పరిస్థితి. ఇవాళ chandrababu నాయుడు అలాగే chandrababu నాయుడు చుట్టమైనటువంటి ఆ అధికారి మాట్లాడుతున్నారు, తప్పే ఉంది, బ్యాంకుల్లో అకౌంట్లు వేస్తే, బ్యాంకుల్లో డబ్బులు వేస్తే, పెన్షన్ వేస్తే మంచిదే కదా అని. ఏం దిక్కుమాలిన ఆలోచన మీది. ఇవాళ బ్యాంకుల్లో ఈ 66 లక్షల మందిలో సుమారుగా 45 లక్షల మందికో 40 లక్షల మందికో వాళ్ళ బ్యాంక్ అకౌంట్ నెగిటివ్లోకి వెళ్ళి, అంటే మైనస్లోకి వెళ్ళి ఇవాళ పెన్షన్ డబ్బులన్నీ కూడా కోత పడిపోయిన పరిస్థితి. ఏడుస్తున్నారు పెన్షన్దారులు. బ్యాంకులోకి వెళ్ళి పడంగానే వాళ్ళు minimum account minimum balance maintain చేయకపోవటం వల్ల మైనస్లో ఉన్నటువంటి వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో ఈ డబ్బులు, పెన్షన్ డబ్బులు పడంగానే బ్యాంకు మొత్తం ఆ డబ్బుల్ని కత్తిరించుకున్న పరిస్థితి. అంటే వాళ్ళకి 3000 రూపాయలు పెన్షన్ కూడా సరాసరి బ్యాంకుకి వెళ్ళి తెచ్చుకునేటువంటి పరిస్థితి లేక, అంటే బ్యాంకుకి వెళ్ళినా కూడా వాళ్ళ డబ్బులు 3000 రూపాయలు చేతికి రానటువంటి దౌర్భాగ్య పరిస్థితి, దయనీయ పరిస్థితి ఈ దిక్కుమాలినటువంటి పరిస్థితికి కారణమైన chandrababu నాయుడు, అలాగే chandrababu చుట్టమైన ఐఏఎస్ అధికారి ఖచ్చితంగా ఈ 66 లక్షల మంది పేదవాళ్ళ ఉసురు పోసుకుని ఖచ్చితంగా ఆ ఉసురు మీకు తగులుతుంది.